వారమా వారి వారి పరిధిని బట్టి అది వెంటాడుతూనే ఉంటుంది. ఆ నిర్మలత్వము, ప్రశాంతత అనేది ఏదైతే నీకు అనుభవం వచ్చిందో గిరి ప్రదక్షిణలో కానీ రమణాశ్రమంలో కానీ, అది నీకు లోపల వారం రోజులు కావచ్చు, పది రోజులు కావచ్చు, నెల కావచ్చు, నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, ఆ నిర్మలత్వం అనేటువంటిది, ప్రశాంతత అనేటువంటిది లోపలది పని చేస్తూనే ఉంటుందన్నమాట. అంటే ఆ యొక్క శక్తి, దైవానుగ్రహం అనేటువంటిది మనలో మన మనస్సును కంట్రోల్ చేయడం కాదు, కంట్రోల్ చేయడం కాదు, ప్రయత్నమని కాదు, అది సహజము. సహజము అంటే నీవు ఏ ప్రయత్నం చేయకున్నా, ఏ సాధన చేయకుండా ఉన్నా కూడా లేదు, నీకు తెలిసినటువంటి ఏ సాధనను నువ్వు అక్కడ చేసినా కూడా సాధన అనేటువంటిది సరైన రీతిలో తీసుకొని పోతుంది. అక్కడ ఉండేటువంటి విశేషం అది. నీవు నామస్మరణ కావచ్చు, యోగము కావచ్చు, శ్వాస మీద ధ్యాస కావచ్చు, ఏదైనా అభిషేకం కావచ్చు, ఏది చేసినా అక్కడ నీ లోపల సహజంగా ఆ యొక్క దైవానుగ్రహం అనేటువంటిది పనిచేస్తోంది. కాబట్టి నీవు నిర్మలంగా ప్రశాంతంగా ఉండగలుగుతావు. అది తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత కూడాను ఆ యొక్క అనుభవం అనేటువంటిది మీలో వెంటబడుతుంది. ఆ రకంగా కొంతకాలం వెంటబడినప్పుడు మీకు అరే అరుణాచలంలో ఉన్నప్పుడు నేను ఎంతో హాయిగా ఉన్నానే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్రశాంతత అంతా కూడాను కొన్నాళ్ళు ఉండి అది పోతా ఉంది, కాబట్టి మరీ నేను అక్కడికి పోతే బాగుంటుంది కదా అని అనిపిస్తుంది. అందువల్ల ఒక్కసారి రమణాశ్రమం వెళ్తే, గిరి ప్రదక్షిణ చేస్తే ఊరుకుండలేరు. ఎందుకు ఉండలేరు అంటే అంతకు మునుపు అరుణాచలం వెళ్ళడం అనేటువంటిది సాధ్యం కాదు, ఎవరికి సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదంటే అరుణాచలేశ్వరుడు నిన్ను పిలుచుకుంటే నేను పోగలుగుతావు, అంతేకాని ఎంతోమంది మేము అరుణాచలం పోవాలా, మేము పోలేకపోతున్నామని అంటున్నారు. కానీ ఏదో కారణాలు చెప్తున్నారు. కారణాలు కాదండి, అక్కడికి వెళ్ళడానికి ఆయన పిలుపు రావాలి. ఆ పిలుపు అనేటువంటిది వచ్చిందంటే నీలో మార్పు అనేటువంటిది నాంది ప్రారంభం అవుతుంది.
అంటే మనము పోవడం కాదు, అక్కడ పిలు పిలుచుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇదంతా కూడాను నీకు తెలిసి జరుగుతుందా? జరగదు. అంటే భవిష్యత్ అనేటువంటి దాంట్లో నీ ప్రమేయమే లేదు. ఇంకా భవిష్యత్ అనేటువంటిది పూజ అవసరమా అంటే భవిష్యత్తులో మనము ప్రశాంతంగా నిర్మలంగా జీవితం కొనసాగించడానికి ఇది ఒక కార్యము, ఇది ఒక అనుగ్రహానికి సంబంధించినటువంటి సాధన. అందువల్ల ఇదే కాదండి, ఏదైనా నిర్మలంగా ప్రశాంతంగా నీవు జీవితాన్ని కొనసాగించు, నీలో ఆ దైవశక్తి పెరుగుతూ పోతుంది. ఇంకా నీలో దృఢత్వము, ఆత్మస్థైర్యము పెరుగుతూ పోతుంది. అంతేకాని బయట ఏమి పెరుగుతున్నా కూడాను దైవ అనుగ్రహానికి సంబంధం కాదు. అది నీ ప్రారబ్ధాన్ని అనుసరించి నీకు ఏ కర్మలు జరగాలనో ఎలా జరగాలనో అది జరుగుతూ ఉందే కానీ బాహ్యములో ఎవరు ఎంత అభివృద్ధి చెందినా అది కర్మకు సంబంధించింది, అంతేకాని ఎవరిలో ఏ విశేషము లేదు. ఇటువైపు ప్రశాంతంగా నిర్మలంగా జీవితము గడిపేవారికి అది సహజంగా జీవితం కొనసాగుతుంది. ధ్యానం అవసరం లేదు, పూజలు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఎవరికి అంటే నిర్మలంగా ప్రశాంతంగా జీవించేవానికి ఏ సాధనలు అక్కర్లేదు. అందువల్ల ఇవన్నీ కూడాను మన మనసులో ఉండేటువంటి సరైనటువంటి అవగాహన లేనందువల్ల మనము ఈ భేదాలు సృష్టిస్తున్నాము. భక్తి కంటే జపము మేలని, జపము కంటే అభిషేకం మేలని, అభిషేకము కంటే ధ్యానం మేలని, ధ్యానము కంటే యోగం మేలని, యోగము కంటే ఆత్మవిచారణ మేలని, ఆత్మవిచారణలో మనము ఆత్మజ్ఞానం పొందడం అనేటువంటిది అవసరమని, ఈ రకమైనటువంటి మనము ఒకదాన్ని మించి ఒకటి, ఒకటి ఒకదాన్ని మించి ఒకటి మంచిదని మనం భావిస్తున్నాం. కానీ ఇదంతా కూడాను మాయా. మనసు పని చేస్తోంది అంటే మాయ చేతనే పనిచేస్తూ ఉంది. మాయ అయినప్పుడు ప్రతి ఒక్కరి జీవితం అంతా కూడాను మాయతో నడుస్తూ ఉంది. కాబట్టి మాయలో ఉన్నవానికి భగవంతుడు అనేటువంటిది ఎలా తెలుస్తుంది? మాయలో ఉన్నవానికి తన ప్రయత్నం తెలుస్తుంది కానీ తాను ఏం చేస్తున్నాడో తెలుస్తుంది. కానీ దైవత్వం అనేటువంటి దాన్ని నువ్వు ఏమి చేసినా దాని అనుభూతి కానీ దాన్ని తెలుసుకోవడానికి అవకాశమే లేదు. ఎందుకంటే నీవు ఏమి తెలుసుకుంటున్నావో జన్మ పరంపరలుగా నువ్వు తెలుసుకుంటూనే పోతున్నావు. దైవం తెలిసేది కాదు. ప్రపంచాన్ని చూస్తూనే పోతున్నావు. జీవితం అంతా అది చూడాలి, ఇది చూడాలి, ఆ దేశం చూడాలి, ఈ ప్రాంతానికి పోవాలి, ఈ క్షేత్రానికి పోవాలి, ఈ తీర్థానికి పోవాలని తిరుగుతూనే ఉన్నావు, పోతూనే ఉన్నావు. అది భ్రాంతి, మనసు చేసే పని. మరి లోపల ఎల్లప్పుడూ నిర్మలంగా ప్రశాంతంగా ఉన్నవానికి, అది నిరంతరము వాడు అనుభవిస్తున్న వానికి మాయ పని చేయలేదు. మాయ పని చేయనప్పుడు ఉన్నది ఒకటే చోట ఉంది, ఉన్నదే జ్ఞానము, తిరుగుతున్నదంతా మనస్సు శరీరం అనేటువంటిది స్పష్టంగా తెలుసుకుంటారు. తిరుగుతున్నదంతా శరీరము మనస్సు, అది భ్రాంతి. మరి ఇది భ్రాంతి అని తెలుసుకోవడానికి మనస్సు మనస్సుతో తెలుసుకోలేదు. మనస్సు లేనప్పుడు తెలియబడుతుంది. మనస్సు లేనప్పుడు అంటే మనలో ఉండబడినటువంటి ఏ అవలక్షణాలు, గందరగోళాలు, కల్లోలాలు, కోర్కెలు, వ్యామోహాలు ఇవన్నీ ఏవీ లేకుండా పోతాయి నిర్మలంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు. అది గొప్ప తపస్సు. చూడు, నువ్వే నిర్మలంగా ప్రశాంతంగా ఉండు. నీకు ఏ బాధలున్నాయి, ఏ కష్టాలున్నాయి, ఏ సమస్య ఉంది, ఏ కోరికలు ఉన్నాయి, ఏవీ లేవండి. మరి ఉన్నాయనంటే నిర్మలత్వం లేదు, ప్రశాంతత లేదు, అందువలన నీకున్నాయి.
అంటే ఏదో గొప్పగా ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చెయ్యాలి, సాధించాలి అనేటువంటివన్నీ కూడాను మనసు ఉన్నవానికి నూటికి నూరు పాళ్ళు సత్యమనే అనిపిస్తుంది. ఎందుకంటే అదే మాయ యొక్క గొప్ప విశేషం. ఎందుకంటే ప్రతి క్షణము మాయ లేనివాడు ప్రపంచంలోనే లేడు, ఒక జ్ఞానే. అందువల్ల చూడండి, చూస్తున్నావు, ప్రతి ఒక్కటి నిజమనిపిస్తుంది కదా. బూడిదైపోయినావండి, నీవు బూడిదైపోయినావు. ఏది చెప్పు, చెప్పు, చూడు, తెలుసుకో, సాధించు, పోగొట్టుకోవద్దు. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయండి? ఇప్పుడు ఉండాయంటే నువ్వు అనుకుంటున్నావు. ఎందుకు అనుకుంటున్నావు అంటే భగవంతుడు, అది భగవంతుడు అంటే ఎక్కడో ఉండాడు, ఏ లోకంలో నుండి మనల్ని నడిపిస్తున్నాడు అనేటువంటిది కాదండి. నిర్మలంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు నీలోనే ఒక శక్తి ఉంది, అదే నిన్ను నడిపిస్తున్నది అనేటువంటి ఒక జ్ఞానం నీకు కలుగుతుంది. ఆ జ్ఞానంలో ఈ తాపత్రయాలు, ఈ కోర్కెలు, ఈ ఆశలు ఇవన్నీ పని చే చెయ్యవు. ఒకవేళ చేస్తున్నా అనిపించినా అవి వేరు, నువ్వు వేరుగా ఉంటావు. వాటిని చూడొచ్చు. ఇది మాయా అని నీకు తెలుస్తుంది. మాయకు వేరైన వానికి, మాయకు వేరు కావడము అంటే మనస్సే దైవము, మనస్సే దైవము. దైవం వేరుగా లేదు, మనసే దైవం. ఎలా అయిందంటే మనసుకుండబడినటువంటి లక్షణాలన్నీ పోతే అది దైవమే.
వేరుగా లేదు, ఎక్కడో లేదు, రూపము లేదు. ఎందుకంటే మనసు నడుస్తోంది అంటే మనస్సుకు ఆధారం ఉండాలి కదా. ఆ ఆధారమే దైవశక్తి. కాబట్టి మనసులో దైవశక్తి ఉంది. అది తెలుసుకోవడానికి నువ్వు ఏ తపస్సులు చేయాల్సిన అక్కర్లేదండి. మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉండు. ఆ మనస్సంతా మాయంతా కూడాను కరిగిపోయి ఆ మనస్సుకు మూలమైనటువంటి శక్తి దైవం అనేటువంటిది నీకు తెలుస్తుంది. కాబట్టి అప్పుడు మనస్సు అంటే నీకు కనిపించదు, ఇంకా దైవమే అనేటువంటిది నీకు అనుభవం లేకొస్తుంది. అందువల్ల ఈ మార్గాలన్నీ కూడాను మన వ్యక్తిత్వం అంటే మనలో ఉండేటువంటి నేను అనేటువంటి భావనను తీసేసుకోవడానికి, ఈ మాయా భ్రాంతి అనేటువంటిది మాయం కావడానికి, అది ఆ యొక్క స్థాయిని అందుకోవడానికి పలువురు పలు విధాలుగా చెప్తూ వస్తున్నారు. మనకు సహజంగా ఉండడానికి ఏది చేసినా నిర్మలంగా ప్రశాంతంగా చెయ్యి, అంతే. అవి దానిల మీద దృష్టి పెట్టాలి. అందువల్ల భక్తి అనేటువంటిది ప్రస్తుతం ప్రజెంట్లోను ఫ్యూచర్లోను ఆ శక్తి అనేటువంటిది మనలో పనిచేస్తుంది. అది భవిష్యత్తును లేకుండా చేస్తుంది. అంటే భవిష్యత్తులో మన జీవితం అనేటువంటిది సహజంగా కొనసాగినప్పుడు మాయావశము కాకుండా, మనసుకు అధీనం కాకుండా జరిగేది జరుగుతూ పోతూ ఉంటుంది. అప్పుడు నీకు తెలుస్తుంది జరిగేది జరుగుతోంది కదా, పూజ ఎందుకనేది ఇప్పుడు తెలుసు. నీకు సహజమైనప్పుడు ఏ వికారాలు లేకుండా కేవలము ప్రశాంతత ఉన్నప్పుడు నీ జీవితము కొనసాగుతున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది భవిష్యత్ అనేటువంటిది లేదు, పూజలు లేవు, ఏవీ లేవు, జరగాల్సింది ఏమి జరగాలనో అది జరుగుతూ ఉంది అనేటువంటి సత్యం అప్పుడు నీకు తెలుస్తుంది. అందుకే రమణ మహర్షుల వారు తిరువన్నామలై వచ్చినప్పుడు తీవ్రమైనటువంటి సాధనలో ఉన్నాడు, మాట్లాడలేదు ఎవరితో కూడా. చివరికి వాళ్ళమ్మ ప్రాధేయపడితే అప్పుడు తాను పేపర్ తాను ఒక ముక్క తీసుకొని ఈశ్వరుడు వారి వారి ప్రారబ్ధాలను అనుసరించి నడిపిస్తున్నాడు, ఎవరికి ఏది జరగాలనో అది జరుగుతుంది, కాబట్టి మౌనాన్ని పాటించు అన్నాడు. అది ముందు చెప్పలే, ఎందుకంటే తాను ఏ మాయ నుంచి ఏ మనస్సు నుంచి ఎలా విడుదలయ్యింది ఆ శక్తి యొక్క అనుభూతిని పొందినప్పుడు ఇదంతా జరగాల్సింది జరుగుతుందే తప్ప ఏంది లేదన్నాడు. అది ఎవరికి చెప్పినాడు? మనస్సు ఉన్నవానికి చెప్పినాడు. అమ్మకు మనస్సు ఉంది, కుమారుడు అనేటువంటి భ్రాంతి వ్యామోహం ఉంది కాబట్టి దాన్ని పోగొట్టడానికి ఇది కర్మ ప్రకారం జరుగుతూ ఉంది, నువ్వు బాధపడొద్దు, మౌనంగా ఉండు అనే అన్నాడు అనమాట. ఇది కాబట్టి ముందు కర్మ ప్రకారం జరుగుతున్నప్పుడు పూజ ఎందుకనేటువంటిది అది పద్ధతి కాదు. ప్రస్తుతము కర్మ ప్రకారం జరుగుతూ ఉండాలి అనేటువంటిది నీకు తెలుసుకోలేవు, నీకు తెలియదు. ఇతరులు చెప్పింటే నీకు తెలిసింది అంతే, ఏదో పుస్తకం చదివింటే తెలుస్తూ ఉంది. ప్రతి ఒక్కరికి కూడాను భవిష్యత్ అనేటువంటిది ఎవరికి తెలియదండి. భవిష్యత్తును గురించి పుస్తకాలలో రాస్తూ అందరు. అది మనము అనుభూతి పొంది మనము తెలుసుకోవాల్సిన విషయం అండి భవిష్యత్తును. భవిష్యత్తును ఒకరు చెబితే మనం తెలుసుకోవడం అనేది మనస్సు అవుతుంది, అంతేకాని జ్ఞానం కాదు, అది దైవత్వము కాదు. తెలుసుకోవడం అనేటువంటిది భవిష్యత్తును జ్ఞానం కాదు, అది మనస్సు. మనస్సు. ఇప్పుడు నీవు కూడాను ఎప్పుడో ఒకసారి ఏ వ్యక్తినైనా ఏ సందర్భంలోనైనా నువ్వు అనుకున్నట్లు అక్కడ జరుగుతుంది, నీకు తెలుస్తుంది. అట్లా కొన్ని సమయాలలో కొందరికి కొన్ని విషయాలు తెలుస్తాయి. అయితే అది నీ గొప్పతనమా, నీకు తెలిసిందే అంటే అక్కడ తెలుసుకునేది మాత్రం మనస్సే. నీకు జరిగేది తెలిసింది అంటే నీ మనస్సుకు జరిగిపోయినది, ఇప్పుడు జరుగుతున్నది, జరగబోయేది మూడు మనసుకు సంబంధించినవి కాబట్టి నీవు జరగబోయేది నాకు తెలుస్తూ ఉంది అని అంటాడు. ఆ తెలుసుకునేటువంటి జ్ఞానానికి జరిగిపోయిన కాలం లేదు, జరగబోయే కాలం లేదు, ప్రస్తుతము జరుగుతున్నది కూడా దానికి వర్తించదు. కాబట్టి ఇదంతా కూడాను మనసుకు సంబంధించిన విషయాలు. అందువల్ల ప్రతి మనిషి వారి వారి మనస్తత్వాన్ని బట్టి, అర్హతను బట్టి నీకు పూజ కావచ్చు, జపము కావచ్చు, యోగము కావచ్చు, ఏ మార్గమైనా నీకు అనుకూలించినప్పుడు నీవు చేయాల్సింది ముఖ్యంగా అహంకారము లేకుండా ఉండడం, అహంకారం లేకుండా చేయడం. లేదు నాకు తెలియదు, అది నాకు కష్టంగా ఉంది అంటే ఏ పని చేసినా నిర్మలంగా ప్రశాంతంగా చేసుకుంటూ పో, అదే గొప్ప తపస్సు, ఇంకా ఏం అక్కర్లేదు. ఎందుకంటే పూజ తీసుకో, కష్టాలు సమస్యలు బాధలు ఉన్న వాళ్ళకే కదా పూజలు అనేది. మరి రాముడు చేసినాడా, కృష్ణుడు చేసినాడా, జ్ఞానులు ఎవరైనా పూజలు చేసినారా? కనిపించలే. అంటే పూజ చేసే అతను ఏమంటాడు? పూజలు చేయకుండా దైవత్వం రాదు అంటాడు.
పూజలు చేసే తీరాలి. అంటే పూజలు చెయ్యొద్దు అని కాదు ఇక్కడ అనేది. నువ్వు ఏది చేసినా నిరహంకారంగా చెయ్యి, నేను అనేది లేకుండా చెయ్యి, లేదా నిర్మలంగా ప్రశాంతంగా ఏ అలజడి లేకుండానన్నా చెయ్యి, అప్పుడు అది తపస్సు అవుతుంది. అందువల్ల ఒక్కొక్క మహనీయుడు ఒక్కొక్క మార్గాన్ని మనకు నిర్దేశించినారు. ఎవరు ఏ మార్గంలోనైనా ప్రయాణం చేయొచ్చు. దానిలో పూజ అనేటువంటిది మొట్టమొదట ప్రారంభం ప్రారంభించడం అనేటువంటిది పూజతోనే మొదలు. ఎందుకంటే పూజ వల్ల భక్తి, భగవంతుని మీద గౌరవము, ఆరాధన భావము, మార్పు జరుగుతుంది అనేటువంటిది ఎన్నో అభిప్రాయాలు మనిషికి ఉన్నాయి. కాబట్టి ఇక కొందరు కోరికలు నెరవేరుతాయని ఎన్నో అభిప్రాయాలు ఉంటాయి. దాని ప్రకారము సులభంగా సాగిపోతుంది అనేటువంటిది పూజ. కాబట్టి పూజ. ఇక ప్రార్థన. పూజ వదిలితే ప్రార్థన జోలికి పోతారు. ప్రార్థన అనేటువంటిది అహంకారముతో కూడుకున్న, కోరికతో కూడుకున్న ప్రార్థన అనేటువంటిది ఫలించదు. అందువల్ల ప్రార్థనలో కూడాను నిరహంకారంగా, ప్రశాంతంగా, నిర్మలంగా చేసినట్లయితే ప్రార్థన కూడా ఫలితాన్ని ఇస్తుంది. ఏదైనా ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా అహంకారం లేకుండా పోవాలి. లేదు ప్రశాంతత, నిర్మలత్వం, మన జన్మ ధన్యం అవుతుంది. ధన్యం అవుతుంది అంటే దానికి నిర్వచనం లేదు. అది అహంకారానికి సంబంధించింది కాదు. కాబట్టి ఈ యొక్క అవగాహన అనేటువంటిది స్పష్టంగా నీలో నిరహంకారము, నిర్మలత్వము, ప్రశాంతత ఉంటే పూర్తి నీకు స్పష్టత వచ్చేస్తుంది.